Hi guys, welcome to RAJA"S JOURNEY. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా మీ రాజా. ఈ వీడియో ఏంటనుకుంటున్నారా? ఆషాఢ మాసం వచ్చిందంటే ప్రతి ఇంట సందడిగా ఉంటుంది. ఎందుకంటే కొత్త అల్లుళ్ళు, కొత్త కోడళ్ళు, కోడళ్ళు వాళ్ళ పుట్టింటికి వెళ్ళడం, అల్లుళ్ళు వాళ్ళ పుట్టింటికి వెళ్ళడం అనే సాంప్రదాయబద్ధంగా ప్రతి ఏటా జరుపుకునే పండగ ఆషాఢ మాసం. నెల రోజుల పాటు జరిగే ఈ పండగలో మా ఊరి గ్రామ దేవత అయినటువంటి మరిడమ్మ అమ్మవారికి మా సాయి సేవా గ్రూప్ తరపున అమ్మవారికి మనసారా సారె సమర్పించడం జరిగింది. అమ్మవారి సారె అంటే అమ్మవారికి ఒక పుట్టింటి నుండి అత్తవారింటికి వెళ్ళే సమయంలో అమ్మవారికి సారె సమర్పించడం సంప్రదాయంగా వస్తుంది. ఆనాటిగా ప్రతి ఒక్కరూ చాలా అద్భుతంగా చేసే కార్యక్రమం ఈ సారె. మా ఆడపడుచు మా పెద్దాపురానికి గ్రామ దేవత శ్రీ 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 మరిడి మహాలక్ష్మి అమ్మవారి తల్లి. మరిడమ్మ తల్లికి మేమందరం కలిసి కుటుంబ సభ్యులతో అమ్మవారికి సారెనైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ సారెలో అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన గాజులు, పసుపు, కుంకుమ, చీర, పూలదండలు, అలాగే రుచికరమైన నేతి పిండి వంటలతో తయారు చేసిన స్వీట్లు అన్నీ పట్టుకుని వెళ్ళడం జరుగుతుంది. పెద్దాపురం పట్టణంలోనే కని విని ఎరగని రీతిలోనే మా పెద్దాపురం సాయి సేవ తరపున ఈ కార్యక్రమం చేయడం ఎంతో మందికి ఆనందదాయకం, చాలా సంతోషంగా ఉంది. తొలిసారిగా అమ్మవారికి పుట్టింటి నుండి అనే ఆనవాయితీగా మా ఇంటి నుండి ప్రతి ఇంటి నుండి తమకు నచ్చిన రకమైన అమ్మవారికి స్వీట్లు, అలాగే పసుపు, కుంకుమ, చీర, జాకెట్లు, పువ్వులతో అమ్మవారికి నగర సంకీర్తనతో బయలుదేరి అమ్మవారికి సారెను సమర్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని పూర్తిగా చూసి అమ్మవారికి సారెని ఎలా సమర్పించామో చూసి అమ్మవారి కృపకు పాత్రులవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ మా సాయి సేవా గ్రూప్ చేసే కార్యక్రమాల్లో పాల్గొని మీరు కూడా భాగస్వాములు అవుతారని కోరుతున్నాం. మన అమ్మ మరిడమ్మకు మనసారా మనసారే తీసుకెళ్ళడం జరిగింది. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి దగ్గరకు మేమంతా జరిగే ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా, ఆహ్లాదకరంగా జరిగింది. ఇలాంటి మహోత్తర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులవ్వండి. సుదూర ప్రాంతవాసులు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఆషాఢ మాసంలోనే కాదు, ఎప్పుడైనా సరే ఒక్కసారి శ్రీ మరిడమ్మ అమ్మవారిని దర్శించుకోండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, కొంగు బంగారమ్మగా పెద్దాపురం పరిసర ప్రాంత ప్రజలకు అండదండగా విరాజిల్లుతున్నమ్మ పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి ఆశీస్సులు అయితే పొందండి. ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికి ఒక్కసారి తరించండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. జై మరిడమాంబకు. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. మీ RAJA"S JOURNEY.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.